ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో మరో ముందడుగుగా ఐదు వందల అరవై ఒక్క గ్రామాల్లో నాలుగు కీలక పథకాలను ఏకకాలంలో ప్రారంభించారు అధికారులు. లబ్ధిదారులకు పత్రాలను ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నాలుగు పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల వివరాలను అధికారులు వెల్లడించారు. ఈ వివరాలను చూస్తే రైతు భరోసాకు మూడు లక్షల ఏడు వేల మూడు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఇరవై వేల మూడు వందల ముప్పై ఆరు మంది లబ్ధిదారులు, నలభై రెండు వేల రెండు వందల అరవై ఏడు కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కింద డెబ్బై రెండు వేల నాలుగు వందల ఆరు గృహాలు మంజూరు చేసినట్లు తెలిపారు. ఇక వీటి అమలుకు ప్రత్యేక ప్రణాళికలు చేస్తున్నారు. ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి లోపు అన్ని గ్రామాల్లో అర్హులందరికీ ఈ నాలుగు పథకాలను అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చొరవ వల్ల గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి మరింత వేగమవుతుందని ఆశిస్తున్నారు.
ఐదు వందలు రెండు రెండు ఎకరాల ముప్పై గుంటలు నా పేరు మీద. అబద్ధం ఏముంది? ఆరు వేల ఐదు వందలు పడ్డాయి ఐసిఐసిఐ బ్యాంకులో జమ అయినాయి.
పడ్డాడు పడ్డాడని చెప్పాలి, పడలేదు అని చెప్పాలి.
అబద్ధం ఎందుకు మరి? భయమా?
మన తెలంగాణ ప్రజా ప్రభుత్వం రైతన్నల వ్యవసాయానికి పెట్టుబడి సాయంగా ఎకరానికి పన్నెండు వేల రూపాయల రైతు భరోసా ఇచ్చి అన్నదాతలకి అండగా నిలిచింది.